ఈ రోజు నర్సంపేట నియోజకవర్గ పట్టణంలో మూడో వార్డు వల్లభనగర్ కు చెందిన యువకులు మరియు మహిళలు పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ నుండి డాక్టర్ గోగుల రాణా ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా పార్టీలో చేరిన వారిని ఉద్దేశించి వరంగల్ జిల్లా బీజేపీ నాయకులు డాక్టర్ గోగుల రాణా ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ, ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో గానీ నర్సంపేట నియోజకవర్గంలో గానీ యువతకు కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే ప్రాధాన్యత ఇస్తుందని, రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో యువతకు పెద్దపీట వేస్తామని, ఎలాంటి మచ్చలేని సేవా దృక్పథం కలిగి ఉండే వారికి ప్రజాప్రతినిధులుగా తయారు చేస్తామని, నర్సంపేట నియోజకవర్గ అభివృద్ధిలో క్రియాశీలక పాత్ర పోషిస్తామని తెలియచేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నర్సంపేట నియోజకవర్గ convener Vaddepalli Narasimharamulu, Mahabubabad parliament co convener Katla Ramachandra Reddy తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నర్సంపేట నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీకి ఆకర్షితులై మరియు మూడోసారి మన ప్రీతమ నాయకులు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావడాన్ని ఆకర్షితులై భారతీయ జనతా పార్టీని బలపరచడానికి, నర్సంపేట నియోజకవర్గంలో కాషాయ జెండా ఎగరేయడానికి పార్టీలోకి విచ్చేసిన నర్సంపేట పట్టణం మూడో వార్డుకు చెందిన యువకులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈ సందర్భంగా నర్సంపేట నియోజకవర్గంలో ఉన్న యువకులందరికీ కూడా ఒక ముఖ్యమైన విషయం తెలియజేద్దామని ఇక్కడ వివరణ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా నర్సంపేట నియోజకవర్గంలో ఉన్న యువకులందరినీ కూడా ప్రాధాన్యత ఇచ్చి కంటికి రెప్పలా కాపాడుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మిగతా వాళ్ళలాగా వాళ్ళ కార్యక్రమాలకు కానీ వాళ్ళ ప్రోగ్రామ్స్ కానీ వాడుకోకుండా భారతీయ జనతా పార్టీ ఈనాడు గ్రామ సర్పంచులుగా, మున్సిపల్ కౌన్సిలర్లుగా ఎదగడానికి వారికి అవకాశం ఇవ్వబోతున్నాం రానున్న ఎలక్షన్లో అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. చదువుకున్న యువకులందరూ కూడా భారతీయ జనతా పార్టీలోకి ఆహ్వానం కూడా తెలియపరుస్తున్నాం. ధన్యవాదాలు.